సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే మోడీ గారు మరొక శుభవార్త అయితే చెప్పారు మహిళలకు సంబంధించి. సో దానికి సంబంధించి పూర్తి వివరాలు అయితే ఇప్పుడు చూద్దాం మనం. కేంద్ర ప్రభుత్వ ప్రణాళిక ప్రతి మహిళకు 1,00,000 డైరెక్ట్గా వారి బ్యాంకు ఖాతాలో. సో కేంద్ర ప్రభుత్వం ప్రతి మహిళకు సంబంధించి 1 లక్ష డైరెక్ట్గా వారి బ్యాంకు ఖాతాలోకి జమ చేసేందుకు దారిద్ర్య రేఖ దిగువన ఉన్న మహిళలకు ముఖ్యమైన ఆర్థిక సహాయ పథకాన్ని అయితే ముఖ్యమైన ఆర్థిక సహాయ పథకాన్ని అయితే కేంద్ర ప్రభుత్వం పరిశీలిస్తుంది. సో ముఖ్యంగా ప్రభుత్వం అర్హులైన మహిళలకు బ్యాంకు ఖాతాలో నేరుగా 1,00,000 ఈ చొరవ ఇంకా చర్చలు అయితే ఉన్నప్పటికీ సమాజంలోని అత్యంత బలహీన వర్గాలు, ముఖ్యంగా మహిళలు ఆర్థిక అవసరాలను పరిష్కరించడానికి ప్రభుత్వం చేస్తున్న ప్రయత్నాలు ఇదైతే ప్రతిబింబిస్తుంది. ముఖ్యంగా చూసుకుంటే ప్రభుత్వం తన సమగ్ర బడ్జెట్ను సిద్ధం చేస్తుంది. మధ్యతరగతి కుటుంబాలు, వ్యాపారులు, పారిశ్రామిక వర్గాలు, రైతులు మరియు మహిళలు సహా వివిధ రంగాల నుండి భారీ అంచనాలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా గత లోక్సభ ఎన్నికల్లో అధికార పార్టీకి పూర్తి మెజారిటీ రాని రాజకీయ పరిస్థితుల నేపథ్యంలో మహిళలకు సంబంధించి కీలక అప్డేట్ అయితే ఇస్తూ ఉన్నారన్నమాట. మహిళా సాధికారత సంబంధించి మహిళలకు ఆర్థిక వనరులు అందించడం వల్ల వారు చిన్న వ్యాపారాలు ప్రారంభించవచ్చని, వారి జీవన పరిస్థితులను మెరుగుపరచవచ్చని దానికోసం ఈ పథకాన్ని అయితే తీసుకొస్తూ ఉన్నారు. అర్హతలంటూ ఏమీ లేవు ప్రత్యేకంగా. ఈ పథకం సార్వత్రికమైనది కాదనమాట. మరియు దారిద్ర్య రేఖ దిగువన ఉన్న మహిళలకు ప్రత్యేకంగా లక్ష్యంగా చేసుకుంటారు ఈ పథకానికి సంబంధించి. అర్హతకు సంబంధించిన ప్రణాళికల్లో ఆదాయ పరిమితులు మరియు ఇతర సామాజిక ఆర్థిక సూచికలు ఉండవచ్చు. అత్యంత అవసరమైన వారికి గణనీయమైన ఆర్థిక సహాయాన్ని అందించడమే దీని ఉద్దేశం. సో రేషన్ కార్డుని ప్రామాణికంగా తీసుకొని పథకాన్ని అందించడం జరుగుతుంది. ముఖ్యంగా ఇల్లు లేని వారికి, అంటే బాగా ఎవరైతే వెనకబడి ఉంటారో వారందరికీ కూడా ఈ పథకం క్రియేట్ చేసి ఒక్కొక్కరికి 1,00,000 రూపాయలు ఇచ్చేందుకు అయితే కేంద్ర ప్రభుత్వం అయితే సన్నాహాలు చేస్తుంది. సో ఇది కొత్త పథకానికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్. దీనికి.